ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. సౌత్ బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తన పదహారు వేల రూపాయల విలువ చేసే షూస్ దేవుడి దర్శనానికి వెళ్ళినప్పుడు ఎవరో దొంగిలించారు అంటూ పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు ఇవ్వడమే కాకుండా ఎఫ్ఐఆర్ కంపల్సరీగా ఫైల్ చేయాలని చెప్పేసి దగ్గరుండి మరీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది, దీన్ని పోలీసులు ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఒకవేళ ఈ షూస్ని ఎవరైతే తీసుకెళ్లారో అతను కనుక దొరికితే అతనికి ఏమైనా పనిష్మెంట్ ఉంటుందా అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుంటే, అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తాడు కాబట్టి నవంబర్ సిక్స్త్న అతను గణేష్ టెంపుల్కి వెళ్ళడం జరిగింది, దేవుణ్ణి దర్శించుకుందామని చెప్పేసి. సాయంత్రం పూట ఏడు నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో అతనికి దర్శనం చేస్తున్న సమయంలో తను పదహారు వేల రూపాయలతోటి కొనుక్కున్న షూస్ అనేవి అక్కడ దర్శనార్థం బయట టెంపుల్ బయట వదిలి లోపలికి వెళ్ళి వచ్చేలోపు అక్కడ షూ కనిపించకపోవడం వల్ల అతను అవాక్కవడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కు వెళ్ళడము, నేను అక్కడ షూస్ వదిలిపెట్టాను, అయినా సరే కనిపించట్లేదు, నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్లోనే ఈ విధంగా జరిగిందేమో, నాకు అసలు తెలియట్లేదు, నాకు ఎలాగైనా సరే ఆ షూస్ కావాలి అని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్ళి అతను ఒక రిటర్న్ కంప్లైంట్ ఇచ్చేసి ఎఫ్ఐఆర్ కూడా ఖచ్చితంగా మీరు ఫైల్ చేయాలి, ఫై ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తేనే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అన్నట్టు, అంటే దర్యాప్తు చేస్తారు అక్కడ ఏం జరిగింది, ఎవరు తీశారు, ఏంటి అని చెప్పేసి. అంటే తక్కువ కాస్ట్ అయితే నేను ఖచ్చితంగా వదిలేసేవాడిని, కానీ అలా కాకుండా నేను ఎక్కువ డబ్బులు పెట్టేసి నాకు ఇష్టమైన షూస్ కాబట్టి నేను కొనుక్కోవడం జరిగింది అని చెప్పేసి అతను అక్కడ చెప్పడం జరిగింది. అంటే షూస్ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారా, షూస్ కూడా ఖచ్చితంగా దర్యాప్తు చేసేసి దొంగను పట్టుకుంటారా అంటే పట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పోలీసులు ఏంటంటే ఏదైనా ఒక వ్యక్తి తనకు ఇలా ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం జరిగింది అని చెప్పేసి కనుక పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసిన పక్షంలో ఖచ్చితంగా వాళ్ళు కనుక ఎఫ్ఐఆర్ చేసినారు దానిపైన అంటే కంపల్సరిగా వారు దర్యాప్తు చేయాల్సిందే. ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయిపోతుంది కాబట్టి అది నెంబర్ వచ్చేస్తుంది, నెంబర్ వచ్చిన తర్వాత కంపల్సరిగా అది అన్ని సర్వర్స్లలో కూడా అది అక్కడ కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అయితే ఇప్పుడు ఒక్కసారి మనము వారు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు అనే దానిపైన మనం చేస్తే, ఈ వ్యక్తి ఎప్పుడు ఆఫీస్ కంప్లీట్ చేసుకోవడం రా జరిగింది, ఎప్పుడు టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాడు, ఆ సీసీ కెమెరా ఫుటేజే ఇక్కడ ప్రధానంగా కీలకంగా మారే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటేను, ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏం చేస్తాడు అంటే ఏ బైక్ మీద వచ్చాడా, కార్లో వచ్చాడా, వచ్చినప్పుడు ఏం చేశాడు, ఎక్కడి నుంచి వెళ్ళి ఏ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఎక్కాడా, లేకపోతే పక్క నుంచి వెళ్ళి ఇలా వెళ్ళాడా, ఇవన్నీ కూడా చూస్తారు. టెంపుల్ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఒకవేళ ఆ వ్యక్తి కనుక ఆ పోలీసులకు ఇదివరగానే పోలీస్ స్టేషన్లో కంపల్సరీగా ఎవరైనా థెఫ్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళది ఇదివరకు ఏమైనా దొరికితే వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళ ఫొటోస్ తీసుకొని పెట్టుకుంటారు కాబట్టి మ్యాచ్ చేయడం జరుగుతుంది అంటాడు. ఒకవేళ సీసీ కెమెరా ఫుటేజ్ చూసినప్పుడు ఈ వ్యక్తి గతంలో ఇలాంటి దొంగతనం చేశాడు కాబట్టి ఈ వ్యక్తి అయి ఉంటుంది అని చెప్పేసి ఆనవాళ్ళతోటి అతన్ని పట్టుకొని తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత అంత విలువైన షూస్ ఎందుకు తీసుకెళ్ళావు, ఇలా దొంగతనాలు చేసి ఆ షూస్ని నువ్వేం చేస్తున్నావు, ఎవరికైనా అమ్ముతున్నావా, లేదు అంటే దాన్ని యూజ్ చేస్తున్నావా, లేదు అనుకుంటే ఏం చేస్తున్నాడు అనేది ఫస్ట్ మొత్తం ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇది దొంగతనం కిందికి రావడం జరుగుతుంది కాబట్టి అతనికి ఒక మినిమం ఒక నెల రోజుల పాటు జైల్లో ఉంచేసి మళ్ళీ బెయిల్ మీద బయటకు పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటివి పనిష్మెంట్ చేయకపోతే వాళ్ళు చిన్న చిన్న దొంగతనాల నుంచి కూడా పెద్ద వాటికి ఛాన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి అన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా కోర్టు ఆలోచన చేస్తుంది కంపల్సరీ. ఎప్పుడైతే కోర్టు మెట్లు ఎక్కుతారో సొసైటీలో వీరి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండకూడదు అనే దానిపైన ఎక్కువగా ఆలోచన చేసి పనిష్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ షూస్ కోసం ఇంత వీడియో అవసరమా అంటే నిజంగానే అవసరం. అంటే అతను అతని శక్తికి మించి కొనుక్కోవచ్చు, అంటే ఎక్కువ విలువైన షూస్ కాబట్టి దాదాపుగా కింద అంటే మనం కాళ్ళకు వేసుకునే వస్తువు అది జస్ట్ అలాంటిది పదహారు వేల రూపాయలు పెట్టి తీసుకున్నాడు అని అంటే ఒక కుటుంబము నెలపాటు కూడా బ్రతక అంత ఉన్నది. అంటే ఈ రోజుల్లో పదివేలకు కూడా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అతను పదహారు వేలు దానిపైన వెచ్చించడం జరిగింది కాబట్టి తను చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇక ఒకవేళ ఎవరైతే ఈ దొంగతనం చేశారో అతనికి అక్కడ పనిష్మెంట్ పడుతుంది. అదేవిధంగా అతని దగ్గర నుంచి ఆ షూస్ కనుక రికవరీ చేసుకుంటే ఇతనికి ఇవ్వడం జరుగుతుంది. లేదు అవి ఎవరికైనా సేల్ చేశారు అంటే అతని దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఈ ఎవరైతే ఈ బాధితుడు ఉన్నాడో ఆ బాధితుడికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఒకవేళ బాధితుడు లేదు, ఈ షూస్ నేను తీసుకున్న తర్వాత ఇలా డ్యామేజ్ అయిపోయినాయి, ఊరికేనే ఇలా పట్టుకోగానే తెగిపోయినాయి, లేదంటే ఇలా అని చెప్పేసి ఏదైనా కారణం చెప్పాడు అనుకోండి, అప్పుడు అతను కన్జ్యూమర్ కోర్టును కూడా అప్రోచ్ అవ్వడానికి ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ అనేది నేను ఇన్ని వేల రూపాయలు పెట్టి తీసుకున్నా సరే కేవలం ఒక ఐదు ఆ నాలుగు వందల రూపాయలు పెట్టి తీసుకున్నంతగా అతను ఇలా ఇలా లాగగానే చిరిగిపోయింది, లేదంటే ఇలా జరిగింది అని చెప్పేసి కంపెనీ చాలా నాణ్యమైనది అంటే క్వాలిటీకి క్వాలిటీ పరంగా దాన్ని తయారు చేయట్లేదు, చాలా చీప్గా తయారు చేస్తున్నారు అనే దానిపైన కూడా కన్జ్యూమర్ కోర్టులో కనుక అతను కేసు ఫైల్ చేసుకుంటే అక్కడి నుంచి కూడా అతనికి నష్టపరిహారం వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ రోజుల్లో పోలీసులు అనేవారు మన యొక్క రక్షణతో పాటు మన వస్తువుల మీద కూడా వారు పాపం దర్యాప్తులు చేస్తున్నారు, తర్వాత నెక్స్ట్ దొంగలను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక మీదట టెంపుల్స్ దగ్గరకు వెళ్ళినప్పుడు షూస్ది కానివ్వండి, చప్పలది కానివ్వండి పెట్టుకోవడానికి ఒక స్టాండ్ ఉంటుంది. స్టాండ్లో పెట్టేసుకుంటే ఐదు రూపాయలు పది రూపాయలు వాళ్ళ కిందకి ఇవ్వాలి, ఈడ వదిలేస్తే ఎవరు తీస్తారులే అని చెప్పేసి అనుకుంటే ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. దానికోసం ఇప్పుడు పోలీసులు ఒక ఒక ఇద్దరు ముగ్గురైనా దాని మీద వర్క్ చేయాల్సి ఉంటుంది. అంటే వారికి ఎంత టైం వేస్ట్ అన్నట్టు. అంటే ఒక వస్తువు కోసం అంటే అది విలువైందే కావచ్చు, కాకపోతే దాని మీద వెచ్చించే టైంలో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ కేసు ఏదైనా ఉంది అని అంటే దాని మీద పెట్టాల్సిన ఎఫర్ట్లోకి వెళ్ళి కొంతమంది ఎంప్లాయీస్ ఇక్కడ కూడా వర్క్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి బేసిక్గా మన దగ్గర పోలీస్ మ్యాన్ పవర్ అనేది చాలా వరకు తక్కువగా ఉంది. అంటే రోజు పెరుగుతున్న మనం చూస్తున్న ఇబ్బందులు, హత్యలు కానివ్వండి, అత్యాచారాలు కానివ్వండి, మర్డర్స్ కా ఇవన్నీ ఉంటున్నాయి కదా, దీనిపైన వర్క్ చేయడం కోసము పోలీస్ మ్యాన్ పవర్ సరిపోవట్లేదు. కేసులు పెరగడం ఏమో ఎక్కువగా ఉంటున్నాయి, ఇక్కడ సాల్వ్ చేయడానికి అధికారులు ఏమో కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నారు. కాబట్టి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మన వస్తువుల వరకైనా మన మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన డిపెండ్ ఉంటుంది డిపెండ్ అయి ఉంటుంది. అక్కడికి వెళ్ళి అతను కూర్చొని మరి పోలీసులను చాలా వరకు గంటల తరబడి వారి యొక్క టైం అనేది వెచ్చించి, అంటే అతని వాళ్ళ టైం తీసేసుకొని ఇతను అక్కడ వెయిట్ చేయించి మరి ఖచ్చితంగా నేను కంప్లైంట్ ఇస్తే సరిపోదు సార్, మీరు కంప్లైంట్ తీసుకుంటే సరిపోదు, కంపల్సరిగా ఎఫ్ఐఆర్ చేయాల్సిందే, ఎఫ్ఐఆర్ చేస్తేనే మీరు దర్యాప్తు చేస్తారని చెప్పేసి వారితోటి ఇంకా ఉదయం మనం ఎప్పుడైతే షూస్ పోయాయో ఇంకా అప్పటి నుంచి అక్కడికి వెళ్ళేసి, అంటే సెవెన్ థర్టీకి అలా పోలీస్ స్టేషన్కి రీచ్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి రాత్రి వరకు కూడా వెయిట్ చేయించేసి తను ఎఫ్ఐఆర్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మూవ్ అవ్వడం జరిగింది. అంటే ఒకసారి ఆలోచించండి, అంటే పోలీసులు వారికి ఉన్న పరిధిలో ఎన్ని ఎన్ని క్రైమ్ సీన్స్ జరుగుతుండొచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ జరుగుతుండొచ్చు, ఎన్ని యాక్సిడెంట్స్ జరుగుతుండొచ్చు, ఎన్ని థెఫ్ట్ కేసులు ఉండొచ్చు, ఇవి ఎన్ని ఎన్ని చోరీ కేసులు ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నింటి మధ్యలో ఇక్కడ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసే కేసుల పట్ల కూడా వారు జా వారు అప్రమత్తమై ఉండాలి. ఎందుకంటే ప్రజల రక్షణను వారు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న వాటికి కూడా పోలీసులను ఇబ్బంది పెట్టకుండా ఇలాంటి వాటిపైననైనా కూడా మనము మన వస్తువుల మీద బ్యాగ్లే కానివ్వండి, షూ షూసే కానివ్వండి, వాచ్ గాడ్జెట్సే కానివ్వండి, మొబైల్సే కానివ్వండి, దేనిపైనైనా సరే ఖచ్చితంగా మనము కొంచెం సేఫ్గా ఉండి మనం ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉంటే కొంచెం పోలీస్ పోలీసు వారికి పని తగ్గించే అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఏదైతే క్రైమ్స్ జరుగుతున్నాయో వాటి మీద వారు ఎక్కువగా వర్క్ చేసి కొంచెం ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారో వారికి టైం కేటాయించి వారిని పట్టుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనేది నేను ఈ వీడియో త్రూ చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇది చిన్న విషయమై ఉండొచ్చు, కాకపోతే ఇలాంటి వాటిలలో కూడా కేసులు ఫైల్ అవుతాయి, నష్టపరిహారం అందుతుంది. దాంతోపాటు ఎవరైతే థెఫ్ట్ చేశారో మన వస్తువులు వారికి కూడా పనిష్మెంట్ ఉంటుంది, కోర్టు కూడా దాన్ని స్వీకరిస్తుంది. వారికి కూడా నెల రోజుల పాటు కూడా వారికి ఒక జైలు శిక్ష, ఒక నెల నుంచి మూడు నెలల పాటు కూడా, అంటే దాని తీవ్రతను బట్టి అతను చేసిన దాన్ని బట్టేసి, అంటే షూస్ తీసుకున్న తర్వాత అతను ఏం చేశాడు దాని మీద డిపెండ్ అయ్యి ఉన్న తర్వాత ఇక్కడ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి కాబట్టి దాన్ని బట్టి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన వస్తువులకు మనమే బాధ్యత వహించాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.